సార్, ఇప్పటికే మీరు ప్రజాక్షేత్రంలో కూడా కాలు పెట్టారు, అన్ని నియోజకవర్గాల్లో కూడా కాలుకు బలపం కట్టుకుని కలిగి తిరుగుతున్నారు. ప్రజల నుంచి ఆ స్పందన ఏ విధంగా ఉంది, ఎలా ఉంది సార్ పరిస్థితి?
స్పందన చాలా బాగుంది. నేను అన్ని నియోజకవర్గాలు తిరిగాను. ప్రజలతో డైరెక్ట్గా ప్రజలతో కూడా నేను సంప్రదించాను. ఒకటేమో పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రాణాలను తెగించి ప్రాణాలను ఇచ్చి మేము ఆ పార్టీని గెలిపించుకుంటామని అందరూ సైన్యంలాగా తయారై ముందుకు పోతా ఉన్నారు. అసలు ప్రజల్లో చూస్తూ ఉంటే ప్రజలే అంటా ఉన్నారు, ఎందుకు మీరు ఇంత చేస్తున్నారు, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినామని కూడా ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. ప్రజల నుంచి స్పందన కూడా బ్రహ్మాండంగా ఉంది.
సార్, ఒక ఎంపీ విజయం సాధించాలంటే అంటే ఆయన పనితీరుతో పాటు కూడా ఆ కింద పనిచేసేటువంటి ఆ సెగ్మెంట్ పరిధిలో ఎవరైతే నియోజకవర్గ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా పనితీరు సక్రమంగా ఉంటేనే ఆ ఎంపీ కూడా విజయం సాధించే అవకాశం ఉన్న నేపథ్యంలో మీ కింద ఉన్నటువంటి ఆ శాసనసభ అభ్యర్థుల పనితీరు ఏ విధంగా ఉందండి?
కోఆర్డినేషన్ ఇష్యూస్కి వచ్చేసరికి యాక్చువల్లీ ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థులే కాకుండా ఇక్కడ మనం కూటమిలో మూడు పార్టీలు చూస్తున్నాం. Telugu Desam party, Janasena party, BJP. మూడు పార్టీల మధ్యలో కూడా సమన్వయం బ్రహ్మాండంగా ఉంది. అందరూ కలిసికట్టున పనిచేస్తున్నారు. ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థుల మధ్యలో చాలా చాలా మంచి అండర్స్టాండింగ్ ఉంది. ఒక అందరు సోదరులులాగా, మిత్రులులాగా, మంచి మిత్రులాగా అందరు కలిసి ముందుకు పోతా ఉన్నారు. మంచి సమన్వయం, మంచి కోఆర్డినేషన్ ఉంది.
సార్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఆ కూటమి అంతా కూడా ఆరోపణలే అజెండాగా చేసుకొని ముందుకు వెళ్తుంది అని చెప్పిన కూటమి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి ఏం చెప్తారు?
ప్రజలు కోరుకునేది ఏంటో అది ముఖ్యమండి. ప్రజలు కోరుకునేది సమస్యలు సృష్టించే ప్రభుత్వం కావాలా, సంక్షేమం చేసే ప్రభుత్వం కావాలా? ప్రజలు క్లియర్గా ఉన్నారు. సమస్యలు సృష్టించి సమస్యల్లో ప్రజల్ని ముంచేసే ప్రభుత్వాలు వాళ్ళు కోరుకోవట్లే. సంక్షేమంలో అభివృద్ధి బాటలో రాష్ట్రాన్నే మంచి ప్రగతి బాటలో నడిపే ప్రభుత్వం కావాలి. అది కేవలం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. అది ప్రజలే చెప్తున్నారు.
సార్, యాజ్ ఏ అంటే మాజీ పోలీస్ అధికారిగా మీకు తెలుసు, అంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో పోలీస్ శాఖ అధికారులు ఏ విధంగా వ్యవహరించాలి అనేటువంటి నియమ నిష్టలు కానీ నియమ నిబంధనలు కానివ్వండి మీకు తెలిసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అంటే ఈ కోడ్ సక్రమంగా అమలవుతుంది అనుకుంటున్నారా? పోలీసులు తమ విధి నిర్వహణ సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారంటే ఏం చెప్తారు?
పోలీస్ అధికారులే కాదు, అందరు ప్రభుత్వ అధికారులు అందరి మీద చాలా తీవ్ర ప్రెషర్ ఉంది. ఆ ప్రెషర్ని తట్టుకుని వాళ్ళు ప్రజాస్వామ్యంని కాపాడడానికి ఎలక్షన్ సందర్భంలో నిష్పక్షపాతిగా పనిచేయాల్సిన అవసరం చాలా ఉంది. అది అందరికీ వర్తిస్తుంది, పోలీస్ కానీ మిగతా డిపార్ట్మెంట్స్ కానీ. ఏ దానికి భయపడే అవసరం లేదు. ప్రజాస్వామ్యమే మన రాజ్యాంగమే మనకిచ్చిన అన్ని రకాల హక్కులు కానివ్వండి, స్వేచ్ఛ కానీ రాజ్యాంగం ఇస్తుంది. రాజ్యాంగానికి కట్టుబడి మన వృత్తి, మన డ్యూటీ కరెక్ట్గా చేస్తే దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఏది ఏమున్నా మా ప్రభుత్వం రాబోతోంది, మేము మిమ్మల్ని కాపాడుతాం.
సార్, వైసీపీ శ్రేణులు బల్లగుద్ది చెప్తున్న అంశం ఏంటంటే బాపట్ల జిల్లా తీసుకొచ్చింది కూడా మేమే, అదేవిధంగా బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి బాపట్ల నగరాన్ని కూడా బంగారు బాపట్ల మేము తీర్చిదిద్దాం, రానున్న రోజుల్లో కూడా బాపట్ల సెగ్మెంట్ పరిధిలో మొత్తం వైసీపీ జెండాని రెపరెపలాడుతుందని ఒక ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి, మీరేమంటారు?
ఆ ధీమా ధీమాలాగానే ఉండిపోతుంది. విశాఖపట్నంలో కంటైనర్లో డ్రగ్స్ దిగాయి. ఒంటిమిట్ట మండలంలో మాధవరంలో అన్ఫార్చునేట్లీ పాలా సుబ్బారావు గారు కుటుంబ అంతా సూసైడ్ చేసుకుంది. ఇటువంటి రాజ్యం ఎవరు కోరుకోవట్లే. బాపట్ల జిల్లా కానివ్వండి, ఇంకా చాలా జిల్లాలు ఉన్నాయి. అదొక అడ్మినిస్ట్రేషన్ మ్యాటర్, అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్ ఒక ప్రభుత్వం చేయాల్సిందే. చేంజెస్ వస్తూ ఉంటాయి, మార్పులు వస్తూ ఉంటాయి. బట్ డెవలప్మెంట్, గ్రోత్ కేవలం టీడీపీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే అది సాధ్యమవుతుంది. అది ప్రజలు ఆల్రెడీ తెలుసుకున్నారు. ఉత్తి పేర్లతోనేమి రాదు.
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే వైజాగ్లో డ్రగ్స్ విషయం కానివ్వండి, ఆ విషయంలో కూడా పురంధేశ్వరికి చంద్రబాబు నాయుడికి బంధువులే ఆ కేసులో ఉన్నారని కూడా ఒక ప్రచారం అయితే వైసీపీ వాళ్ళు చేశారు. తాజాగా 2 రోజుల క్రితం చూసుకుంటే కూడా పురంధేశ్వరి గారి ఫోటోతోనే, అంటే ఈ కూటమి కనుక అధికారంలోకి వస్తే ముస్లింలకు ఉన్నటువంటి ఆ రిజర్వేషన్ ఎత్తివేస్తారని కూడా ఒక దుష్ప్రచారం బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఏం చెప్తారు సార్ ఈ ప్రచారాల గురించి అసలు?
ఇప్పుడు సంక్షేమం విషయం వస్తే ఎస్సీ వెల్ఫేర్ గురించి 27 వెల్ఫేర్ స్కీమ్స్ తెలుగుదేశం పార్టీ అప్పుడు 2014-18 మధ్యలో పెట్టారు. చంద్రన్న గారు పెట్టిన 27 వెల్ఫేర్ స్కీమ్స్ని జగనన్న రాగానే మొత్తం తీసేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీసీ వెల్ఫేర్ కోసం, బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ కోసము బీసీ డిక్లరేషన్ చేశారు 5 మార్చి నాడు మంగళగిరిలో. ఆ డిక్లరేషన్లో ఎట్లయితే ఎస్సీ సబ్ ప్లాన్ ఉంటుందో బీసీ సబ్ ప్లాన్ కూడా ఉంటుందని కూడా చెప్పారు. ఆ బీసీ సబ్ ప్లాన్లో 1.5 లక్ష కోటి రూపాయలు కేటాయించడం ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది.
ఇలాగ రకరకాల ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీలు కానీ, మైనారిటీస్ కానీ వాళ్ళందరికీ సంక్షేమం గురించి గట్టిగా నుంచునేది తెలుగుదేశం పార్టీనే. నుంచోవడమే కాదు, ప్రకటనలు చేయడానికి పరిమితం కాదు తెలుగుదేశం పార్టీ, చేసి చూపిస్తుంది. సంక్షేమం కూడా ప్రజల్లో కనిపించేటట్టు చేస్తుంది.
సార్, ఇప్పటికే చివరిగా అంటే బాపట్లకు సంబంధించి కూడా ఆ ఎంపీ, వైసీపీ ఎంపీ తిరిగి మళ్ళీ బరిలో దిగుతున్నారు. అదేవిధంగా ఆ బాపట్ల నుంచి కూడా ఇప్పుడు కొంతమందికి సెట్టింగ్లకి అవకాశం కల్పించింది వైసీపీ. ఈ క్రమంలో అంటే వైసీపీని కాదని కూటమి బలపరిచిన అభ్యర్థుల్ని ఎందుకు పట్టం కట్టారంటే మీరు చివరిగా ఏం చెప్తారు?
నేను ఒక ఎంపీ అభ్యర్థిగా కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా 35 సంవత్సరాలు ఐపీఎస్ అధికారిగా నేను సేవలు అందించాను. కేపీ ఫౌండేషన్, మలుపు ఫౌండేషన్ అటువంటి ఫౌండేషన్ ద్వారా కూడా నా సేవలు, స్వచ్ఛంద సేవలు కూడా నేను అందించాను. నేను రాజకీయాలు వస్తున్నానంటే బిజినెస్ చేయడానికి రావట్లే, సేవలు చేయడానికి వస్తున్నాను. నేను రాజకీయాల్లో వస్తున్నానంటే అరటి తోటల్ని నరకడానికి కానీ నిప్పు అంటించడానికి నేను రావట్లే, నాకు ఆ అవసరం లేదు. ఇసుక దోపిడీ చేసే అవసరం నాకు లేదు. ప్రజాసేవనే ఒకటే ఒక ధ్యేయంగా నేను రాజకీయాల్లో వస్తున్నాను.
Thank you. Right, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం పైన ప్రజలు విసిగి వేసారిపోయారని, ఆ ప్రభుత్వాన్ని గద్దెనిప్పేందుకు ప్రజలు ఎప్పుడో సిద్ధమయ్యారని కూడా కృష్ణప్రసాద్ గారు చెప్తున్నారు. అయితే నేను ఉన్నతమైనటువంటి ఉద్యోగం బాధ్యతలు నిర్వర్తించి ప్రజలకు సేవ చేశాను తప్ప ఎక్కడ అరటి తోటలు నరకలేదు, తగలబెట్టలేదు, ఇసుక దోపిడీ చేయడానికి కూడా నేను ఎంపీగా అయితే రావట్లేదు, బరిలో దిగట్లేదని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ బాపట్ల సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా రానున్న ఎన్నికల్లో కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులే విజయ కేతనాన్ని ఎగరవేస్తారని కూడా ఈ కృష్ణప్రసాద్ గారికి ఈ సందర్భంగా తేల్చి చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, వేమూరు నియోజకవర్గం, కొల్లూరు నుంచి.